హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో బీరకాయ శనగపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి కొంచెం శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కుని కొంచెం వాటర్ పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకుని దీనిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. తరువాత మూత తీసుకుని దీనిలోనికి బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసి మూత పెట్టి బీరకాయలోని వాటర్ అంతా అయిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి. కూర అనేది కావలసిన కన్సిస్టెన్సీ వచ్చి శనగపప్పు ఉడికిన తర్వాత దీనిలోనికి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి మొత్తం మిక్స్ చేసి కొంతసేపు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya senagapappu curry రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.